గిరిజన విద్యార్థులకు గత వైసీపీ ప్రభుత్వంలో ఎటువంటి శిక్షణ ఇవ్వలేదు కొద్ది మందికి మాత్రమే శిక్షణ ఇచ్చి బకాయిలు పెట్టేశారు కూటమి ప్రభుత్వం గిరిజనుల సంక్షేమానికి కట్టుబడి ఉంది మళ్ళీ అన్ని ఐటీడీఏ ప్రాజెక్టుల పరిధిలో గిరిజన విద్యార్థులకు శిక్షణ ఇస్తామని మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు గౌరవ సభ్యులకి అంటే నేను విషయం క్లియర్ గా చెప్తాను అధ్యక్ష నాకు ఒక రెండు నిమిషాలు టైం ఇవ్వండి దయచేసి ఎందుకంటే ఇది కొంచెం పెద్ద సబ్జెక్ట్ అధ్యక్ష నైన్టీన్ ట్వంటీ మధ్య కాలంలో మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే డ్వాక్రా సంఘాల ద్వారా ఐటీడిఏలు అడిగారు అధ్యక్ష అది సెర్ప్ ద్వారా అయితే మాత్రం బాకీలు లేవు అధ్యక్ష సెర్ప్ ఏంటంటే ఆదరణ అలాగే సున్నా వడ్డీ రుణాలు ఇవి ఉన్నాయి కదా అధ్యక్ష చేయుత అట్లాంటి వాటికి ఆ రోజు బటన్ నొక్కి కొన్ని ఇచ్చారు అధ్యక్ష ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ కోర్సులో ట్రైనింగ్స్ ఇచ్చారో వాటికి బాకీలు ఉన్నాయి అధ్యక్ష నేను అదే చెప్పాను అధ్యక్ష ఒకటో దానికైతే లేదు మూడో దానికి ఉందని ఎందుకు చెప్పాను అని అంటే బాకీలు ఉన్నాయి అధ్యక్ష స్కిల్ డెవలప్మెంట్ కోర్సుల్లో గౌరవ్ చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు పెట్టి ఐటీడీఏ ద్వారా తొమ్మిది ఐటీడీఎల్ ద్వారా చాలా వరకు వైటీసీ బిల్డింగ్ లో యూత్ ట్రైనింగ్ సెంటర్స్ లో వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి ఉద్యోగాలు ఇచ్చే వరకు బాధ్యత తీసుకునే వరకు గిరిజన శాఖ గాని అలాగే ప్రభుత్వం కానీ తీసుకునేది అధ్యక్ష అయితే దానికి ఏంటంటే పదిహేను పదహారు సంవత్సరంలో ఐదు వందల మందికి ట్రైనింగ్ ఇచ్చాం దానికి డబ్బులు ఇవ్వలేదు అధ్యక్ష సారీ ఐదు పదిహేను పదహారు లో మనం ట్రైనింగ్ ఇచ్చాం అధ్యక్ష దానికి పేమెంట్ అయిపోయింది అధ్యక్ష మొత్తం అద్దాను వైటీసీ బిల్డింగ్ లో ఏదైతే మనం స్కిల్ డెవలప్మెంట్ లో ట్రైనింగ్ ఇస్తున్నామో అక్కడ నిర్వాహులకి అక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ అధ్యక్ష పంతొమ్మిదవ సంవత్సరం వరకు అయితే మాత్రం వన్ అన్నింటికి పేమెంట్లు అయిపోయినాయి అధ్యక్ష పంతొమ్మిది నుండి ఇరవై మూడు వరకు అసలు ట్రైనింగ్స్ ఇవ్వడమే గగనం అధ్యక్ష ఎలా అంటే అది ఒక రెండు నిమిషాలు చెప్తాను అధ్యక్ష పదహారు పదిహేడు లో దాదాపు తొమ్మిది వేల మందికి ట్రైనింగ్స్ ఇచ్చాం అధ్యక్ష అందులో ఫిఫ్టీ పర్సెంట్ పర్సన్ కి జాబులు వచ్చాయి అధ్యక్ష పదిహేడు పద్దెనిమిదిలో ఏడు వేల మందికి ట్రైనింగ్స్ ఇచ్చాం అధ్యక్ష ఫిఫ్టీ పర్సెంట్ జాబులు వచ్చాయి అధ్యక్ష పద్దెనిమిది పంతొమ్మిదిలో పది వేల మందికి ట్రైనింగ్స్ ఇచ్చాం అధ్యక్ష దానికి కూడా సిక్స్టీ పర్సెంట్ జాబ్స్ వచ్చే అధ్యక్ష పంతొమ్మిది ఇరవైకి వచ్చేటప్పటికి నాలుగు వేలకు పడిపోయింది అధ్యక్ష అది ట్రైనింగ్స్ అలాగే ఇరవై ఇరవై ఒకటికి మూడు వేలకు పడిపోయింది అధ్యక్ష ఆ తర్వాత ఇరవై ఒకటి ఇరవై రెండు పదమూడు అయింది అధ్యక్ష ఆ తర్వాత ఇరవై రెండు ఇరవై మూడు ట్రైనింగ్స్ లేవు అధ్యక్ష మొత్తం అంతా ఆపేశారు అధ్యక్ష ఎందుకంటే వాళ్ళ ట్రైనింగ్స్ మీకు తెలుసు వాళ్ళు ఈ ట్రైనింగ్ ఇవ్వరు ఎలా చంపాలి ఎలా కొట్టాలి ఎలా చేసేయాలి ఈ ట్రైనింగ్సే వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి తమకు తెలుసు అయితే ఇవేంటంటే యూత్ ట్రైనింగ్ సెంటర్స్ లో గిరిజన పిల్లలకి అంటే ఒక విషయం చెప్పారు అధ్యక్ష ముఖ్యంగా సార్ పాడేరు అడిగారు కాబట్టి పాడేరులో యువత ట్రైనింగ్స్ అయ్యి ఉద్యోగాలకు వెళ్ళడం వల్ల వాళ్ళు ఎంతో బాగుపడ్డారు అధ్యక్ష గత ఐదు సంవత్సరాలుగా ఎక్కడ యూత్ ట్రైనింగ్ సెంటర్లో ట్రైనింగ్స్ లేవు స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు లేవు వాళ్ళకి ఆ విధంగా ఒకసారి గౌరవ మన హోమ్ మినిస్టర్ గారు జైలుకు వెళ్తే పదహారు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో పిల్లలు పరామర్శకు వెళ్లారు అధ్యక్ష అక్కడ అందరూ మొత్తం అందరూ కూడా గంజాయి రవాణా చేసిన పిల్లలందరూ కూడా వాళ్ళే అధ్యక్ష పదహారు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో వింటే చాలా బాధలు పిండింది అధ్యక్ష ఎందుకంటే టెన్త్ ఎంటర్ అయిన తర్వాత ఏం చేయాలో తెలియని పిల్లలు టెన్త్ అయిపోయిన తర్వాత కూడా ఏం చేయాలో తెలియని పిల్లలు వాళ్ళు ఏంటంటే హోమ్ మినిస్టర్ గారి దగ్గర చెప్పారు అధ్యక్ష ఇలా ఉంది అని అంటే అక్కడ వాళ్ళకేంటంటే గంజాయి పండించడానికి ప్రోత్సహించినట్టుగా కాఫీ పండించడానికి ప్రోత్సాహం చేయలేదు అధ్యక్ష ఆ టైంలో అయితే మాత్రం దాదాపు ఐదు సంవత్సరాలుగా ఐదు కోట్ల డెబ్బై లక్షలు బకాయిలు ఉన్నాయి అధ్యక్ష అది ఐటీడీఏ ద్వారా అయితే మాత్రం పాడేరు ఐటీడీఏ తొంభై నాలుగు కోట్ తొంభై నాలుగు లక్షలు అధ్యక్ష చింతూరుకి పద్ పద్దెనిమిది లక్షలు కేఆర్పురంకి అరవై ఒక్క లక్ష నెల్లూరుకి పద్దెనిమిది లక్షలు అలాగే పార్వతీపురంకి కోటి ఎనభై లక్షలు అలాగే మైదాన ప్రాంతాల్లో ఉన్న ఐటీడీఏకి అరవై నాలుగు లక్షలు ఆర్సీపురంకి కోటి ఐదు లక్షలు సీతంపేటకి ఇరవై ఒక్క లక్ష శ్రీశైలంకి పన్నెండు లక్షలు ఇది మొత్తం బాకీల అధ్యక్ష ఈ బాకీలు ఎంతవరకు లేదు అధ్యక్ష మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత సారీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటికి కొన్నటి వరకు ఇంకా బిల్స్ పెట్టాము అధ్యక్ష ఇవి ప్రాసెస్ లో ఉన్నాయి అధ్యక్ష యాక్చువల్ గా ఏంటంటే పిల్లలు ఎవ్వరికి కూడా ఏ ట్రైనింగ్ లేదు ఏ ఏమీ జరగలేదు అధ్యక్ష కాబట్టి అందుకనే లేదని చెప్పాను కానీ సెప్ ద్వారా మాత్రం కొన్ని ఇచ్చారు మహిళలకి బటన్ నొక్కే కార్యక్రమాలు అవే అధ్యక్ష కానీ గత ఐదు సంవత్సరాలుగా ఒక్క ఐటీడీ ఆఫీస్ కూడా పనిచేయలేదు అధ్యక్ష అసలు ఐటీడీ ఆఫీస్ ఎక్కడుందో కూడా గిరిజనులకి తెలియనటువంటి ఒక మభ్యకరమైనటువంటి పరిస్థితిలో ఉంచారు అధ్యక్ష వాళ్ళ ట్రైనింగ్స్ అన్ని మీకు తెలుసు అధ్యక్ష మహిళల మీద ఎలాంటి పోస్టులు పెట్టాలి ఎవరిని చంపాలి ఏం చేయాలి ఎవరు పార్టీలోకి రాకపోతే వాళ్ళ మీద కేసులు ఎలా పెట్టాలి ఈ రకమైన ట్రైనింగ్స్ కానీ ట్రైనింగ్స్ జరగలేదు అధ్యక్ష లాస్ట్కి పాడేరులో కాఫీని ప్రోత్సహించలేదు అధ్యక్ష గంజాయిని ప్రోత్సహించారు అధ్యక్ష